ప్రజలు ఏ సమయంలోనైనా తన క్యాంపు కార్యాలయంలో వినతులు ఇవ్వొచ్చని మంత్రి సత్యకుమార్ తెలిపారు. సత్యసాయి జిల్లా ధర్మవరంలో శాశ్వత క్యాంపు కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్యకర్తలు, అభిమానులు మంత్రి జన్మదిన వేడుకలను అక్కడే నిర్వహించారు. తెలుగుదేశం నేత పరిటాల శ్రీరామ్, జనసేన నేత మధుసూదన్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు మంత్రికి శుభాకాంక్షలు తెలిపారు.
నేను ఎన్నికల సమయంలో, ప్రచార సమయంలో మౌలిక సదుపాయాల కల్పన గురించి కృషి చేస్తానని, గ్రామాలకి రహదారుల నిర్మాణం చేపడతానని, అవసరమున్న చోట బ్రిడ్జిల నిర్మాణం చేపడతానని, ముఖ్యంగా ప్రతి ఇంటికి మంచినీరు చేరేసే కార్యక్రమాన్ని కూడా చేపడతానని, అందరికీ ఉద్యోగం, ప్రతి పేదకు అర్హత కలిగిన పేదకి ఇళ్ల నిర్మాణం చేపట్టే ప్రయత్నం చేస్తానని కూటమి తరపున నేను గాని, లేదా సోదరుడు శ్రీరామ్ గాని, లేదా జనసేన నాయకులు మధుసూదన్ రెడ్డి గారు అందరం కలిసి చెప్పడం జరిగింది. అనేక చోట్ల ఇంకా అధికారుల బదిలీలు జరుగుతుండడంతో కాస్త వెనక అంజలోనే ఉన్నాం, ఇంకా పూర్తి స్థాయిలో పని చేయడం లేదని నేను ఒప్పుకోవడానికి నేను ఏమాత్రం సందేహించడం లేదు, సంశయించడం లేదు. ఈ నేపథ్యంలో కార్యాలయం పూర్తిగా ఉంటుంది. రాకపోకలు కూడా నేను పెంచుతాను. నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను విన్నవించుకుంటున్న ఏ సమస్య అయినా నేరుగా రావచ్చు. నా కార్యాలయం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటుంది.